బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న జగనన్నను తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకుందామని మంత్రి దాడిశెట్టి రాజా సతీమణి లక్ష్మీ చైతన్య ప్రజలకు పిలుపునిచ్చారు. తుని మండలం ఎస్ఎన్నవరం గ్రామంలో తన భర్త విజయం కోసం ఆదివారం సాయంత్రం ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో మంత్రి రాజా సతీమణి లక్ష్మీ చైతన్య ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. లక్ష్మీ చైతన్య పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి వెళ్లి ఓటర్లను నేరుగా కలుసుకున్నారు. ఆమె పర్యటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహిళలు హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. జగన్ సర్కార్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ఆమె ప్రజలకు వివరించారు. అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటున్న జగన్ సర్కార్కు ప్రజల మద్దతు ఇవ్వాలని ఆమె విజ్ఞప్తి చేశారు. తన భర్త దాడిశెట్టి రాజాకు వరుసగా రెండుసార్లు ఘన విజయం చేకూర్చారని, అదే అభిమానంతో మూడోసారి కూడా విజయాన్ని అందించి హాట్రిక్ సాధించే విధంగా సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో Zilla Parishad vice chairman M Padmalatha, municipal chairperson Eluru Sudharani, YCP మహిళా నేతలు పాల్గొన్నారు.
రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు తప్పకుండా ఫ్యాన్ గుర్తుకి వేయండి. ఒకటి రాజా గారికి, ఒకటి జగన్ గారికి. తప్పకుండా గెలిపించాలమ్మా. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించాలమ్మా. రాజా గారిని, జగన్ గారిని తప్పకుండా గెలిపించాలమ్మా.